నేను ఎలక్షన్ కమిషన్కి ఇప్పటికి 3 లెటర్లు రాశాను. 3 లెటర్స్లో election commission ఒక లెటర్కి రిప్లై ఇచ్చింది నాకు. 2 లెటర్స్కి రిప్లై రాలా. ఆ రెండిట్లో ఒకటి ఈరోజు మార్నింగే రాశాను కాబట్టి so we cannot expect reply. గతంలో ఇప్పటికి నేను రాసిన 3 లెటర్లో ఫస్ట్ లెటర్ నేను ఏప్రిల్ 1వ తారీఖున election commission ఒక లెటర్ రాశాను. ఏప్రిల్ 1వ తారీఖున. అది దేని గురించి అంటే ఎస్సీ వర్గీకరణ గురించి చంద్రబాబు నాయుడు గారు మార్కాపురంలో చేసిన ఒక కామెంట్ మీద, ప్లస్ పాడేరులో ఎస్టీ ట్రైబల్కి సంబంధించి GO3 మీద మిస్గైడ్ చేస్తున్నారు, ఓటర్స్ని మ్యానిపులేట్ చేస్తున్నారని ఒక చంద్రబాబు నాయుడు గారి మీద ఒక లెటర్ ఎలక్షన్ కమిషన్కి రాశాను. అయితే సారీ, ఓకే. అయితే ఇది నేను వర్గీకరణకి చేయొద్దని నేను అంటలా, వర్గీకరణకు వ్యతిరేకమని నేను అంటలా. నేను లెటర్ రాసింది వర్గీకరణ ఆపండి అని కాదు, వర్గీకరణ చేయొద్దని కాదు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మాదిగ సహోదరులకు వ్యతిరేకంగా నేను లెటర్ రాయాల. నేను ఎలక్షన్ కమిషన్కి చంద్రబాబు నాయుడు గారి మీద రాసిన లెటర్ ఏంటంటే, ఒక మాజీ ముఖ్యమంత్రిగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తిగా, ఒక ఎకనామిస్ట్గా కావాలని ఇంటెన్షనల్గా కోర్టులో ఉన్నటువంటి ఒక ఇష్యూని తన చేతుల్లోకి తీసుకొని ప్రజలకు హామీ ఇవ్వటం అనేది ప్రజావిరుద్ధం, అన్డెమోక్రటిక్ పాలసీ అని నేను లెటర్ రాసింది. అది రైట్. అది ఒక కోర్టులో ఉన్న ఇష్యూ. కోర్టు జడ్జిమెంట్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు అది ప్రధానమంత్రి చేతిలో కూడా లేదు, రాష్ట్రపతి చేతిలో కూడా లేదు, అది కోర్టు పరిధిలో ఉంది. అది రాష్ట్రపతి ఏం చేయలేనప్పుడు, ప్రధానమంత్రి ఏం చేయలేనప్పుడు ఒక రాజకీయ నాయకుడు నేను చేస్తాను మీకని చెప్పడం అనేది అబద్ధం అని ఒక ఎలక్షన్ కమిషన్ లెటర్ రాస్తే, దానికి 25 రోజుల తర్వాత ఏప్రిల్ 1వ తారీఖు లెటర్ రాస్తే ఏప్రిల్ 25వ తారీఖున నాకు రిప్లై ఇచ్చారు election commission ఆఫీస్ నుంచి. దాంట్లో ఒక కాపీ చంద్రబాబు నాయుడు గారికి పెట్టారు, ఒక కాపీ నాకు పెట్టారు, ఒక కాపీ బాపట్ల ఎస్పీకి పెట్టారు, ఒక కాపీ బాపట్ల కలెక్టర్కి పెట్టారు. మా నలుగురికి కాపీ ఇస్తూ వాళ్ళు ఏమని చెప్పారంటే, సో రమేష్ బాబు అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి మీద కంప్లైంట్ చేశారు, దీని మీద మీరు వెరిఫై చేసి దీనికి సంబంధించిన యాక్షన్ తీసుకోండి అని ఒక లెటర్ నాకు ఒక కాపీ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి కాపీ పోయింది, అక్కడ బాపట్ల ఎస్పీ కలెక్టర్కి పోయింది ఏప్రిల్ 25వ తారీఖు తర్వాత. ఇంకా అప్పటికి ఏంది, ఇప్పుడు ఏంటి, మే 13 ఎలక్షన్ జరిగాయి. మరి ఇంకేం ఎలక్షన్ తీసుకున్నారు? ఆ తర్వాత ప్రధానమంత్రి గారే వచ్చి నేను వర్గీకరణ చేస్తా అన్నాడు.
ప్రధానమంత్రి అయిన స్వతహాగా కోర్టుల పరిధిలో ఉన్నదాన్ని ఎవరు వీళ్ళు ఏం పీకుతారని అంతే, ఏం లేదు. వీళ్ళేమి ప్రజలు ఏం పీకుతారు? మనం ఏం మాట్లాడినా సరే మనకి చట్టాలు ఉండవు. The king will not have rules. Okay, వాళ్ళు ఏదైనా చేయగలరు. సో కాబట్టి డైరెక్ట్గా ప్రధానమంత్రి గారు వచ్చి నేను వర్గీకరణ చేస్తా అన్నారు. చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తారు. ఇక్కడ సత్యం ఏంటంటే అది కోర్టు పరిధిలో ఉంది. అది కోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఏ జడ్జిమెంట్ చేస్తే ఆ జడ్జిమెంట్ ప్రకారం పోవాలి, అంతే సింపుల్గా. That is the end of that GO. ఇక ఇంకా జీవో 3 అయితే, పాడేరులో ఉన్నటువంటి జీవో 3 అయితే, పాడేరులో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన జీవో 3 కోర్టు అసలు ఇది తప్పు అని కొట్టేసింది. కొట్టేసిన జీవోని నేను తెస్తా అన్నాడు. సుప్రీంకోర్టు కొట్టేసిందండి, that is invalid GO అని. కోర్టు నువ్వు కోర్టు కొట్టేసిన దాన్ని ఇంక నెక్స్ట్ ఏం చేయగలరు మీరు? సుప్రీంకోర్టు కొట్టేస్తే ఏం చేయగలరు? జిల్లా కోర్టులు కొట్టేస్తే హైకోర్టుకి వెళ్తారు, హైకోర్టులు కొట్టేస్తే సుప్రీంకోర్టుకి వెళ్తే, సుప్రీంకోర్టు కొట్టేస్తే ఇంక ఆడిపోతారు. అది ఇన్వాలిడ్ అంటే ఇన్వాలిడ్ కదా. దాన్ని నేను ఇస్తానని ఒక పెద్ద అబద్ధం ఆడాడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ. అది తప్పు అని చెప్పి లెటర్ రాస్తే దాని మీద యాక్షన్ తీసుకోమని ఆ ఒక్కదానికి రిప్లై ఇచ్చారండి. ఎప్పుడు? ఏప్రిల్ 20వ తారీఖు నాకు ఒక మెయిల్ పెట్టారు election commission ఆఫీస్ నుంచి. ఆ తర్వాత ఏప్రిల్ 5వ తారీఖు ఒక మెయిల్ పెట్టే వాళ్ళకి. ఆ మెయిల్ ఏమని రాశానంటే, ఈవీఎం మ్యానిపులేషన్ జరగవచ్చు, బ్యాలెట్ బాక్స్ ద్వారా, మన బ్యాలెట్ బాక్స్ ద్వారా పెట్టండి, బ్యాలెట్ ఓటింగ్ సిస్టమ్ పెట్టండి అని పెడితే ఇంకా పెద్ద సబ్జెక్ట్ అది. I did not expect result, I mean reply, but okay, anyway they also did not give reply, right? Police ఆఫీసులను ట్రాన్స్ఫర్ ఆపండి, పోలీస్ ఆఫీసులు మీరు మార్చేస్తున్నారు, ట్రాన్స్ఫర్లు చేసేస్తున్నారు, ఆపండి అని చెప్పేసి నేను చెప్తే అది ఎత్తేసారనమాట. సో దానికి రిప్లై ఇవ్వలే. సో ఈరోజు మార్నింగ్ రాశాను లెటరు. ఇది దేని గురించి? ఇప్పుడు ఈరోజు మార్నింగ్ రాసింది ఏంటంటే invalid votes 4 రీజన్స్లో మీరు I mean postal ఓటర్స్ని మీరు కౌంట్ చేసేటప్పుడు మీరు సంతకం లేకపోయినా సరే, ఐరా దగ్గర సీల్ లేకపోయినా సరే మీరు కౌంట్ చేయండి అన్నారు. బట్ అలాగైతే ఈ 4 పాయింట్లకి సమాధానం చెప్పండి. ఒక 4 పాయింట్లు రాశాను. దాంట్లో ఫస్ట్ వన్, ఫేక్ ఓటర్ పంపించాడా ఒరిజినల్ ఓటర్ పంపించాడా అనేది సంతకము సీలు లేకపోతే నీకెలా తెలిసిద్ది అనే దానికి సమాధానం చెప్పండి అని election commission అడగడం జరిగింది. మీకు ఎలా తెలుస్తుంది ఫేక్ ఓటర్ పంపించిన, బై పోస్ట్ ఎవరో పంపించారు, బై పోస్ట్ వచ్చిన ఒక ఓటుని నువ్వు పోస్టల్ ద్వారా మన ఒరిజినల్ వ్యక్తి పంపించాడా ఫేక్ పంపించాడా నీకేంటి ఎలా తెలిసిద్ది? ఒకటి. రెండు, చనిపోయినటువంటి ఎంప్లాయీస్ కానీ ఎవరన్నా చనిపోయిన వాళ్ళ ఎంప్లాయీస్ కానీ వాళ్ళ పేరుని ఎవరన్నా పంపిస్తే అది మీకేంటి చెక్కింగ్ సిస్టమ్ ఏంటి దానికి? ఎవరో పోస్ట్ ద్వారా పంపిస్తారు, సీల్ లేదు, సంతకం లేదు, ఐరా అథారిటీది, మీకు ఎలా తెలిసిద్ది? మూడోది, సస్పెండ్ అయిన వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు ఇప్పుడు ఆన్ డ్యూటీలో ఉండరు, వాళ్ళ ఇళ్ళల్లో ఎక్కడో రెస్ట్ తీసుకుంటారు బెడ్ల మీద.
ఇప్పుడు వాళ్ళు పంపించారా? ఆఫీస్ నుంచి ఎవరు వాళ్ళ పేరు మీద వేరే వాళ్ళు పంపించారా? ఇతను రిటైర్డ్ వ్యక్తా, లేకపోతే సస్పెండ్ అయినటువంటి వ్యక్తి, ఆన్ డ్యూటీలో లేని వ్యక్తా, లాంగ్ లీవ్లో ఉన్న వ్యక్తా, వాళ్ళ ఓట్లు ఎవరైనా వేస్తున్నారా అనేది మీకు చెక్కింగ్ సిస్టమ్ ఏంటంటే సంతకం లేకపోతే, హయ్యర్ అథారిటీ సంతకం లేకపోతే చెకింగ్ సిస్టమ్ ఏది? రైట్? సీల్ అనేది లేకపోతే ఎవరైనా పంపించవచ్చు కదా. అదొక రిప్లై, అదొక ప్రశ్న వేయడం జరిగింది. ఇక నాలుగో ప్రశ్న ఏదో రాశాను, నాకే గుర్తులేదు, ఓకే మర్చిపోయాను. సో ఈ I mean ఎవరైనా ఫేక్ ఓటర్స్, I mean ఎవరైనా ఫేక్ ఓటర్స్ వేస్తే, ఫేక్ అయితే ఏదో రాశాను, కరెక్ట్ గుర్తులేదు, నేను ఆ పోస్ట్ చేసిన పోస్టల్ దాంట్లోనే, ప్లీజ్ ఒకసారి వెరిఫై చేయండి నేనేం రాశాను. నాలుగోది ఓకే. ఏదైనా ఒక 4 పాయింట్స్లో దీనికి రిప్లై ఇవ్వమని ఇప్పుడు ఈ రోజు లెటర్ రాస్తే వాళ్ళు నాకు ఇప్పుడు రిప్లై ఇవ్వరు. ఎందుకంటే ఏప్రిల్ 1వ తారీఖు రాసిందే ఏప్రిల్ 25 నాకు రిప్లై ఇచ్చారు. ఈరోజు రాస్తే 20 రోజులు తీసుకుంటే ఈలోపు కౌంటింగ్ అయిపోద్ది, రైట్? సో మెయిల్కి రిప్లై ఇచ్చే సిస్టమ్ కూడా లేదు. It is emergency కదా. కౌంటింగ్ సంబంధించిన ఒక మెయిల్ వచ్చినప్పుడు how quick the election commission working, how fast they are in action. సరే, అలాంటప్పుడు మీరేం చేయాలి? మెయిల్ ద్వారా మీరు మా కంప్లైంట్లు పంపించొద్దని మీరు మెయిల్ ఇవ్వకూడదు. You should not give mail to public. Public mail ఇచ్చినప్పుడు నువ్వు అక్కడ 100 మందిని పెట్టాలి. అక్కడ election commission ఆఫీసులో 100 మందిని పెట్టి వచ్చిన ప్రతి మెయిల్ ఓపెన్ చేసి దాని ఎమర్జెన్సీని బట్టి రిప్లై ఇవ్వండి అని మీకు సఫిషియెంట్ స్టాఫ్ లేనప్పుడు you should not give mail option, should give a telephone number. Okay సరే. ఎనివే నేను చెప్పేది ఏంటంటే, నేను ysrcp వాళ్ళకి, మీరు ysrcp నాయకులు దీన్ని కొద్దిగా సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే ఈ ఫేక్ ఓటర్స్ని కూడా కౌంట్ చేస్తే ప్రాబ్లం అయిపోద్ది, కౌంట్ చేస్తే ప్రాబ్లం అయిపోద్ది. ఓకే, అఫ్కోర్స్ చాలామంది గవర్నమెంట్ ఉద్యోగులు కూడా ysrcpకి వేసి ఉంటారు, గవర్నమెంట్ ఉద్యోగులు కూడా ysrcpకి వేసి ఉంటారు. బట్ వాళ్ళ వర్షన్ ఏంటంటే ఎక్కువగా ysrcp వాళ్ళకి ఎక్కువగా వాళ్ళకి అటువైపు పడ్డాయని వాళ్ళు క్యాంపెయిన్ చేస్తున్నారంటే మేబీ వాళ్ళు ఏమైనా ఫేక్ వేసారేమో. ఈ చనిపోయిన ఉద్యోగుల్ని, రిటైర్డ్ అయిన ఉద్యోగుల్ని, సస్పెండ్ అయిన ఉద్యోగుల్ని, లాంగ్ లీవ్లో ఉన్న ఉద్యోగుల్ని వాళ్ళ పేర్ల మీద వీళ్ళు ఏమైనా రాసి సీల్ వేయకుండా, సంతకం చేయకుండా పోస్ట్ చేశారేమో. అందుకని సంతకం లేకుండా వాళ్ళే మేనేజ్ చేస్తున్నారేమో, మనకు తెలియదు. ఏదైనా don't take risk. ఇప్పుడు మా లాస్ట్ టైం కనుక విజయవాడ సెంట్రల్ 25 ఓట్ల తేడాతో గెలిచినట్టుగా ఈసారి ఆ 25 తేడాలతో ఓడిపోతే ప్రాబ్లం అయిపోద్ది.
సో కాబట్టి election commission అడగండి, ఎలక్షన్ కమిషన్ని ఇది తప్పనండి, అవసరమైతే కోర్టులో వేయండి, దాన్ని తీసి the validity గురించి మీరు ఫైట్ చేయండి. ఓకే, ysrcpకి సంబంధించిన నాయకులకి నేను రిక్వెస్ట్ చేసేది అది, మీరు ఫైట్ చేయండి. మాలాంటి ఓటర్స్, మాలాంటి చిన్న చిన్న వాళ్ళు మేము ఏం చేయాలంటే మా కెపాసిటీని బట్టి మేము చేయగలుగుతాం. మా కెపాసిటీ ఇంతవరకు ఏంటంటే ఒక మెయిల్ పంపించడం మా కెపాసిటీ. మా అయితే ఫోన్ నెంబర్ ఇస్తే ఫోన్ కొట్టి తిట్టి ఉండేవాళ్ళమే election commission వాళ్ళు, ఇదేం సార్ ఇట్లా ఏం చేస్తున్నారని. అది లేదు, ఆప్షన్ లేదు సార్. మేము వెళ్ళాలి election commission దగ్గర పోయి లెటర్ ఇవ్వాలన్నా సరే ఎవరైనా ఇవ్వచ్చు election commission దగ్గరికి, బట్ మా లెటర్లు తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తారు. అదే ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో లేదా ysrcp కార్యకర్తలు, వైఎస్ఆర్ సంబంధించినటువంటి పొలిట్ బ్యూరో సభ్యులు లేదా జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచో కనుక ఒక లెటర్ పోయిందంటే they take it serious. Otherwise మేము ఇచ్చిన లెటర్లు ఏంటంటే they take long time, 20 days 25 days reply ఇవ్వడానికి మాకు ఎంత టైం తీసుకుంటారు వాళ్ళు. మేము కామన్ వ్యక్తులం కాబట్టి ప్లీజ్ do that అని నా ysrcp వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే మీరు దీన్ని సీరియస్గా వెళ్ళి election commission దగ్గర ఈ యొక్క క్లాస్ ఎత్తేసేసి మొత్తం ప్యూర్గా ఒరిజినల్ ఓట్ల లెక్క పెట్టాలి. ఒక ఎంప్లాయీ వేసిన vote with seal with government authority సంతకం చేసిన ఓట్లు మాత్రమే పరిగణలోకి తీసుకోవాలి. మొత్తం కూడా ఇన్వాలిడ్, మురిగిపోయిన లెక్కన తీసి పక్కన పడేయాలని చెప్పి మీరు కోర్టులో వేయండి అవసరమైతే అని నా ఉద్దేశం ఇది. Okay, anyway thank you.